నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మిస్ ఇంగ్లాండ్తో యువ నేతల మిస్బిహేవ్. రేషన్ వాహనాల రద్దుపై ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు. వరంగల్లో ఉగ్ర అనుమానితుల అరెస్ట్. రాష్ట్ర ప్రజల గుండెల్లో నిలిచిపోయే విధంగా మంత్రులు శ్రీధర్ బాబు నిరంతరం శ్రమిస్తూ పరిపాలన సాగిస్తున్నారు. ట్రేడింగ్ స్కామ్లతో వేల కోట్లు మాయం. సూర్యాపేట జిల్లా పట్టణంలో వివిధ కంపెనీలకు సంబంధించిన పేర్ల స్టిక్కర్లతో బ్రాండెడ్ ఆయిల్ కంపెనీల పేర్ల స్టిక్కర్లు మార్చి ప్రజలు మోసం చేస్తున్న ముఠాను సీసీఎస్ పోలీసులు చాకచక్యంగా అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి పలు కంపెనీలకు సంబంధించిన స్టిక్కర్లు, ఆయిల్ డబ్బాలతో సహా పలువురిని అరెస్టు చేసి రిమాండ్కు కూడా తరలించినట్లు సూర్యాపేట జిల్లా ఎస్పీ కె నరసింహ శుక్రవారం విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ప్రజలు వస్తువులు కొనేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలని, బ్రాండెడ్ వస్తువులకు బదులు నకిలీ వస్తువులను బ్రాండెడ్ వస్తువులుగా చూపించి ప్రజలను మోసం చేస్తున్నారని, వారు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఈ విలేకరుల సమావేశంలో కోదాడ సీసీఎస్ పోలీసులు, సూర్యాపేట ఐడీ పార్టీ పోలీసుల సమన్వయంతో వ్యక్తిని అరెస్టు చేశారని తెలిపారు. ఆ ఇంజిన్ ఆయిల్ విలువ సుమారు 2 లక్షల రూపాయలు ఉంటుందని తెలిపారు. ఈ ఆయిల్ ని బైక్ మెకానిక్లకు, కార్ మెకానిక్లకు విక్రయిస్తున్నట్టుగా తెలిపారు.
నమస్కారం మీడియా మిత్రులకి and print and electronic media మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు CCS Suryapet and Kodad rural police సంయుక్తంగా నకిలీ ఇంజన్ ఆయిల్ని తయారు చేసి దాన్ని ప్యాకింగ్ చేసి వివిధ గ్రామాలలో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ బైక్ మెకానిక్స్కి, లోకలైజ్డ్ మెకానిక్స్కి అమ్మేటువంటి ఒక వ్యక్తిని చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. అతని నుంచి 2 లక్షల విలువైనటువంటి నకిలీ ఇంజన్ ఆయిల్ వివిధ కంపెనీల బ్రాండ్ పేర్లతోటి, వివిధ కంపెనీల లోగోలని, వివిధ కంపెనీల యొక్క నేమ్ని, బ్రాండింగ్ నేమ్ని యూజ్ చేసుకొని ఈ యొక్క బైక్ మెకానిక్లకు తక్కువ ధరకి ఈ ఇంజన్ ఆయిల్ని సప్లై చేస్తూ ఆ ఇంజన్ ఆయిల్ని బైక్ మెకానిక్లు వివిధ కన్జ్యూమర్స్కి బైక్స్ యొక్క సర్వీసింగ్ అప్పుడైతేమి, వాళ్ళ యొక్క ఇంజన్స్ సర్వీసింగ్ అప్పుడు వీటిని వినియోగిస్తూ ఆ యొక్క బైకులు, ఇంజన్స్ అన్నీ త్వరగా చెడిపోయేటట్టు కారణమవుతున్నటువంటి ఈ ఇంజన్ ఆయిల్ వ్యాపారం చేసేటువంటి వ్యక్తిని మనం పట్టుకోవడం జరిగింది. వివరాలకు వెళ్తే విజయవాడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి కాకాని నాగా వెంకటేశ్వరరావు, ఇతను ఒక 45 ఇయర్స్ ఉంటాడు. ఈ ఓల్డ్ రాజరాజేశ్వరిపేట విజయవాడ ఎన్టీఆర్ జిల్లాకు చెందినటువంటి ఇతను మంచి విద్యావంతుడు. విజయవాడలో పాలిటెక్నిక్ ప్రభుత్వ కళాశాలలో డిప్లొమా చేసినాడు ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్లో. మంచి మెకానిక్ యొక్క నైపుణ్యంలో ఇతనికి ఆరితేరిన అనుభవం ఉంది. ఇతను 1998 నుంచి విజయవాడలో ఉన్నటువంటి లూబ్రికెంట్ ఇంజన్ ఆయిల్ కంపెనీలో ఇంజన్ ఆయిల్ ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తూ ఆ మంచి ఈ ఇంజన్ ఆయిల్ తయారీలో మంచి అనుభవం గడించినాడు. ఈ విధంగా ఇంజన్ ఆయిల్ తయారీలో అనుభవం సంపాదించిన తర్వాత సులభంగా డబ్బులు సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో ఇతను స్వయంగా డూప్లికేట్ ఇంజన్ ఆయిల్ని, నకిలీ ఇంజన్ ఆయిల్ని ఏ విధంగా తయారు చేయాలనో ఇతను నేర్చుకొని, అదేవిధంగా వివిధ బ్రాండింగ్ మనకు ఇప్పుడు మార్కెట్లో వివిధ రూపాల్లో ఇంజన్ ఆయిల్ని మనకు తీసుకొస్తున్నటువంటి వివిధ కంపెనీలు క్యాస్ట్రాల్ కావచ్చు, ప్రో హోండా కావచ్చు, హీరో, సెర్వో, బజాజ్ డిటిఎస్ అనేటువంటి ఈ వివిధ కంపెనీల ఇంజన్ ఆయిల్కి సంబంధించినటువంటి స్టిక్కర్స్లని వేసి ఈ ఇంజన్ ఆయిల్ అసలైన ఇంజన్ ఆయిల్గా నమ్మించి అమ్మాలనేటువంటి ఆలోచనతో ఇతనికి వచ్చి ఇతనికి తెలిసినటువంటి వ్యక్తుల ద్వారా అతి తక్కువ రేటుకి ఈ నకిలీ ఇంజన్ ఆయిల్ను డ్రమ్ముల రూపంలో, డబ్బాల రూపంలో కొని ఆ తర్వాత కోల్కత్తా నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఈ యొక్క వివిధ కంపెనీల బ్రాండింగ్ కంపెనీలకు సంబంధించినటువంటి డబ్బాలని, ప్యాకింగ్ డబ్బాలని, లేబుల్స్ని, స్టిక్కర్స్ని పర్చేజ్ చేసి ఆ స్టిక్కర్స్ని వీటికి అతికించి ఈ నకిలీ ఇంజన్ ఆయిల్ని అందులో నింపి ప్యాకింగ్ లేబులింగ్ చేసి ఈ మన సూర్యాపేట జిల్లాలో కోదాడ, హుజూర్ నగర్, నేరేడుచర్ల ప్రాంతాల్లో ఉన్నటువంటి బైక్ మెకానిక్లకి అమ్మడానికి అమ్ముతూ వస్తూ ఉన్నాడు. గతంలో కూడా ఇతనికి 2007వ సంవత్సరంలో ఇతని మీద కేసులు నమోదయ్యి జైల్లో కూడా విజయవాడలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. అయినప్పటికీ పోయొచ్చినాక కూడా అతనికి ఈ దుర్బుద్ధి మారలేదు. కొంతకాలం అగ్రిగోల్డ్ సంస్థలో పనిచేసి అక్కడ అగ్రిగోల్డ్ సంస్థ మూసివేసిన తర్వాత మళ్ళీ ఇదే అదునుగా ఈజీగా డబ్బు సంపాదించాలని ఈ నకిలీ ఇంజన్ ఆయిల్ వ్యాపారానికి, తయారీకి తెరలేపినాడు. సో ఇతని దురాలోచనతోటి వివిధ కంపెనీలు క్యాస్ట్రాల్ కావచ్చు, Pro Honda, Hero, Servo, Bajaj DTS ఇవన్నీ కూడా ఇప్పుడు మంచి బ్రాండింగ్ ఉన్నటువంటి ఇంజన్ ఆయిల్స్. వీటి పేర్లతోటి డబ్బాల్లో ఈ నకిలీ ఇంజన్ ఆయిల్ నింపి వీటిని అచ్చం ఒరిజినల్గా ఉన్నటువంటి వాటిగా వాటిని ఎవరికి అనుమానం రాకుండా ప్యాకింగ్, లేబులింగ్ చేసి అతని కారులో వేసుకొని ఈరోజు మనకు వస్తూ ఉంటే దాదాపు మార్నింగ్ 7 గంటల సమయంలో రామాపురం క్రాస్ రోడ్ దగ్గర మన సిసిఎస్ పోలీసులు, కోదాడ రూరల్ పోలీసులు సంయుక్తంగా నిర్వహించినటువంటి వెహికల్ చెకింగ్లో ఇతని వెహికల్తో సహా మనం అప్రహెండ్ చేయడం జరిగింది. ఈ అప్రహెన్షన్లో మనకు క్యాస్ట్రాల్ ఇంజన్ ఆయిల్ బాక్సులు ఒక 10 కాటన్లు, ఒక్కొక్క బాక్స్లో 20 టిన్లు ఉంటాయి. ఈచ్ టిన్ ఒక 1 లీటర్ ఉంటుంది. అదేవిధంగా Pro Honda 3 cartons, Hero 2 cartons, Servo 9 కాటన్లు, Castrol original box 18 and Bajaj DTS 8, మొత్తం 50 కాటన్స్ల ఇంజన్ ఆయిల్ని మనం ఈరోజు సీజ్ చేయడం జరిగింది. ఇవే కాకుండా ఇతన్ని మనం ఇంకా సెర్చ్ చేస్తే వివిధ కంపెనీలకు సంబంధించినటువంటి టిన్ బాక్సులు, బజాజ్ కంపెనీకి సంబంధించిన 150 అన్యూజ్డ్ స్టిక్కర్స్, అదేవిధంగా seals, tin caps, iron box ఏదైతే దీనికి మంచి లేబులింగ్ కోసం వాడుతూ ఉంటాడు, ఇవన్నీ సీజ్ చేసుకొని ఇతని వెహికల్ ఏదైతే అఫెన్స్కి యూజ్ చేస్తున్నాడో ఈ వెహికల్ కూడా సీజ్ చేసి ఈరోజు మనం న్యాయస్థానం ముందు ఇతని యొక్క నేరం చేసినందుకు న్యాయస్థానం ముందు నిలబెట్టడం జరుగుతుంది. ఈ విధంగా ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ గమనిక, అసలైన వస్తువులను కొనండి, మంచి వస్తువులను, నాణ్యత కలిగినటువంటి వస్తువులను మరీ టెస్ట్ చేసుకొని కొనండి. ఏదైనా ఇబ్బంది వస్తే, ఏదైనా నకిలీ అని మీకు అనుమానం వస్తే ఇమ్మీడియట్లీ పోలీస్కి ఇన్ఫామ్ చేయండి. ఎందుకంటే మీరు ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బుని, మీ విలువైనటువంటి డబ్బుని మంచి వస్తువులు కొనడానికి వినియోగించండి. తక్కువ రేటుకు వస్తున్నాయని, చీప్గా వస్తున్నాయని నాసి రకమైనటువంటి వస్తువులు కొని నాసి రకమైనటువంటి పదార్థాలు.
మిస్ వరల్డ్ 2025 పోటీలో మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ పట్ల ఇద్దరు కాంగ్రెస్ యువనేతలు మిస్బిహేవ్ చేసినట్లు తెలుస్తోంది. హైదరాబాద్ చౌమహల్లా ప్యాలెస్ లో జరిగిన విందులో మిల్లా కూర్చున్న టేబుల్ వద్దే ఆ నాయకులు కూర్చున్నట్లు సమాచారం. ఆమెతో వీరిద్దరూ అనుచితంగా ప్రవర్తించినట్లు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డైందని తెలుస్తోంది. వీరిలో ఒకరు ప్రజాప్రతినిధి కాగా మరొకరు కార్పొరేషన్ నేత అని వార్తలొస్తున్నాయి.
రాష్ట్రంలో పేలుళ్లకు కుట్ర పన్నుతున్నారనే సమాచారంతో ఎన్ఐఏ వరంగల్లో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే అరెస్టైన విజయనగరానికి చెందిన సిరాజు విచారించగా వరంగల్కు చెందిన పరాహన్ తనతో టచ్లో ఉన్నట్టు చెప్పారు. ఇక దీంతో అతడిని అరెస్టు చేయగా కాజీపేటకు చెందిన మరో ఇద్దరి పేర్లను పరాహన్ వెల్లడించినట్లు సమాచారం. కాగా విచారణలో వీరు ఉగ్రకుట్రకు ప్రయత్నించలేదని తెలుస్తోంది. పెద్దపల్లి జిల్లా మంథని గాంధీ చౌక్ లో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మంత్రి శ్రీధర్బాబు జన్మదిన వేడుకల్లో ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీపాదరావు తనయునిగా రాజకీయాల్లోకి వచ్చి తనదైన రీతిలో పరిపాలన సాగిస్తున్నారు. రాష్ట్ర మంత్రిగా రాష్ట్ర ప్రజల గుండెల్లో నిలిచిపోయే విధంగా పరిపాలన చేస్తూ అందరి మన్ననలు పొందారని తెలిపారు. శ్రీధర్ బాబు సహకారంతో సామాన్య కార్యకర్తగా ఉన్న నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లా జెడ్పీ చైర్మన్ గా, ధర్మపురి ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్గా ఉన్నానంటే మంత్రి శ్రీధర్ బాబు సహాయ సహకారాలే అని అన్నారు. మరో 20 సంవత్సరాలు ప్రజలకు సేవ చేసే అవకాశం శ్రీధర్ బాబుకు కల్పించాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నట్టు తెలిపారు.
గౌరవనీయులు శ్రీధర్ బాబు గారి జన్మదిన సందర్భంగా మంథని కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, యువన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు వారి ఆధ్వర్యంలో పట్ల మన ఘనంగా వారి జన్మదిన వేడుకల్లో మమ్మల్ని పిలవడం, మేము రావడం, ఈ మంథని ప్రజలు కూడా వారికి నిజంగా చేతులు జోడించి నమస్కరిస్తున్న ఒక మంచి నాయకుడిని ఈ ప్రాంతానికి శ్రీపాదరావు గారి తనయుడు శ్రీధర్ బాబు గారిని శాసనసభ్యుడిగా, విప్పుగా, గౌరవ మంత్రివర్యులుగా ఈరోజు రాష్ట్రాన్ని శాసనసభ వ్యవహారాల మంత్రిగా, IT శాఖ మంత్రులుగా, మరి ఈ ప్రాంతానికి సంబంధించి తెలంగాణ ప్రజలకు సంబంధించినటువంటి ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసుకుంటూ ప్రజల గుండెల్లో ఉండే విధంగా, మంత్రిని ప్రజల గుండెల్లో కాదు యావత్ తెలంగాణ ప్రజల గుండెల్లో ఉండే విధంగా వారు చేస్తున్న పరిపాలన విషయంలో ఉదాహరణకు వారు 2000 నుంచి ఈ రోజు వరకు 2025 సంవత్సరాల నుంచి వారి సహచర తమ్ముడిగా, వారి కుటుంబ వారి యొక్క సహచర మిత్రుడిగా, లక్ష్మణ్ కుమార్గా, ఒక దళిత వర్గానికి చెందిన వాడిగా నాకు అన్ని విధాల కష్టకాలంలో ఇబ్బంది వచ్చినప్పుడు అటు రాజకీయం కానీ ఇటు వ్యక్తిగతంగా కానీ ఏ కష్టం వచ్చినా లక్ష్మణ్ కుమార్ నేనున్నా అని చెప్పి నాలాంటి సామాన్య కార్యకర్తలను ఈరోజు ఒక కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్పర్సన్గా, ఒక రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా, అదేవిధంగా ఈరోజు ధర్మపురి నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం విప్పుగా అవకాశం ఇచ్చే విషయంలో కీలకంగా ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తకు కూడా సమన్యాయం జరగాలనేటువంటి అన్ని వర్గాల ప్రజలకు సమాన న్యాయం చేకూర్చాలనేటువంటి తలంపుతో పేద వర్గానికి, అట్టడుగు వర్గానికి అండగా ఉండాలని ఎప్పుడు నిరంతరం ఆలోచన చేసే నాయకుడు శ్రీధర్ బాబు గారు అనే విషయాన్ని మరొకసారి గుర్తుకు తెచ్చుకుంటూ వారి జన్మదిన సందర్భంగా మరొకసారి మనస్ఫూర్తిగా ధర్మపురి శాసనసభ్యుడిగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా యావత్ తెలంగాణ ప్రజానికానికి ఏదైతే ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విధంగా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట ఆ దేవుడు ఏదైతే మొన్ననే జరిగినటువంటి కాళేశ్వర ముక్తేశ్వర శ్రీ సరస్వతి పుష్కరాలు జరిగినటువంటి సందర్భంలో పట మన ఈ ప్రాంత దేవుళ్ళందరూ కూడా ఆ శ్రీధర్ బాబు గారికి అండగా ఆశీర్వదించాలని కోరుకుంటూ వారి యొక్క పాలన లోపట ఈ మంత్రి ప్రజలు కూడా వారికి అండగా ఉండాలి. ఎందుకంటే ఆ గొప్ప నాయకుడికి మీరు ఓట్ల ద్వారా ఆ గొప్ప నాయకుడిని మీరు అండగా ఉన్నారు. రాబోయే 20 సంవత్సరాలు మీరు వారు అండగా ఉండాలని కోరుకుంటూ లక్ష్మణ్ కుమార్గా ఒక మామూలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఈరోజు శాసనసభ్యుడిగా విప్పుగా వారి యొక్క అభిమానం వారి యొక్క ఆశీర్వాదం నాకు ఉన్నది కాబట్టి ఈరోజు ఈ స్థాయికి వచ్చిన మరొక్కసారి ఈ జన్మదిన శుభాకాంక్షలు అభినందనలు వారికి తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా.
ఇంటింటికి రేషన్ వాహనాలను ప్రభుత్వం రద్దు చేయడంపై డ్రైవర్లు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. హఠాత్తుగా తొలగించడంతో రోడ్డున పడ్డామని వారు వాపోయారు. 2027 వరకు రుణ వాయిదాలు చెల్లించాల్సి ఉందన్నారు. తమకు ఆర్థిక పునరావాసం ప్రత్యామ్నాయ ఉపాధి చూపలేదని పేర్కొన్నారు. దీంతో వాహనాలు ఎందుకు రద్దు చేశారో వివరణ ఇవ్వాలని ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు ఇచ్చింది. వనపర్తి పట్టణంలోని 22వ వార్డులో గణేష్ నగర్ సీసీ రోడ్ కోసం వేసిన బ్రిడ్జి ఎక్కువ ఉండటం వలన పక్కన ఉండే ఇండ్లలోకి నీళ్లు రావటం జరుగుతుందని, అలాగే డ్రైనేజీ సమస్యల వల్ల ఈ యొక్క కాలనీ వాళ్ళు ప్రతిరోజు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని contested councillor member mechanic Srinu మీడియాతో మాట్లాడారు. ఎన్నోసార్లు మున్సిపల్ కమిషనర్ కావచ్చు, స్థానిక ఎమ్మెల్యేకి ఫిర్యాదు చేసినా పట్టించుకునే నాథుడే లేడని, నీళ్లు గుంతలో ఆగి దోమలతో కాలనీలో ఉన్న చిన్న చిన్న పిల్లలు, ముసలివాళ్లు రోగాల బారిన పడుతున్నారని contested councillor member mechanic Srinu అన్నారు. వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని కాలనీ వాసులు కోరుతున్నారు.
చాలా ప్రాబ్లం ఉందని వాడు మన దృష్టికి తీసుకొని వచ్చిన తర్వాత నేను ఒక ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని పోయినా. ఫస్ట్ కమిషనర్ గారికి చెప్పేసినాము. కమిషనర్ గారు ఉండి చేసేద్దాంలే, దానికి మొరం కొట్టుకొని మీరంటే మేము ఎట్లా కొడతాం సార్ మొరము, మీరు చేసిండ్రు రోడ్డు చేసిన వాళ్ళు మీరు చేయాలని చెప్పి చెప్పేటాలకైనా చేస్తానన్నాడు. ఒక నెల రోజులు చూసినా ఒక ఆయనతో స్పందన రాలే. గతంలో మళ్ళీ ఒక కొన్ని రోజులు అయినాక ఎమ్మెల్యే గారితో పోయినాము. పోయి సార్ ఇట్లా ఉంది, ఇట్లా ప్రాబ్లం చాలా అవుతుంది, వాళ్ళ మోరీలు సగం సగం వేసి సగం సగం పనులు చేస్తున్నారు అని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తున్నామంటే అవు ఇంత హైట్ చేసింది ఏమని అతడు ఎమ్మెల్యే గారు అన్నారు. తర్వాత నేను రాసిస్తాను, మీరు ఎమ్మెల్యే నేను రాసిస్తున్నా అని చెప్పి మాకు ఒక కాపీ చేసి ఇచ్చేసిండు, సిగ్నేచర్ పెట్టి ఇచ్చేసిండు. మేము కమిషనర్ గారికి ఇచ్చేసినాము, రిసీట్ కాపీ కూడా తీసుకున్నాము. చేస్తా అంటున్నా ఇంతవరకు చేస్తారు. పబ్లిక్ చాలా ఇబ్బంది అవుతుంది, మీరు దయచేసి మీరు చేయండి సార్ అని చెప్పి ఎన్నిసార్లు వీళ్ళు చేసినా చేయలేదు. మేము పబ్లిక్ వచ్చి మనకన్నా ఇట్లా అవుతుంది, వర్షాకాలం వస్తుంది, చాలా ఇబ్బంది అవుతుంది, నీళ్ళు నిలబడుతున్నాయి అని అన్నారు. దాని గురించి నేను ప్రెస్ మీటింగ్ పెట్టించి చెప్పిస్తాను, విలేకరులు చెప్పిస్తానని చెప్పి మీ దృష్టికి
నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని నయాబాదీ కాలనీలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు భైంసా ఏఎస్పీ ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో భాగంగా కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఇందులో భాగంగా అన్ని వాహనాలకు సరైన పత్రాలు ఉన్నాయో లేదో తనిఖీ చేశారు. సరైన పత్రాలు లేని, సరైన వాహన పత్రాలు లేని 54 బైక్లు, 8 ఆటోలు, 2 ఫోర్ వీలర్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ మాట్లాడుతూ నేరాల నియంత్రణ, అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకే ఈ కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామని అన్నారు. తక్కువ ధరలో వచ్చే వస్తువులు, ఫోన్లు, వాహనాలు కొని మోసపోవద్దని, అలాగే ఫోన్కు వచ్చే లింకులను ఓపెన్ చేయవద్దని సూచించారు. సైబర్ నేరాలు, రోడ్డు భద్రత, అలాగే గంజాయి, మత్తు పానీయాల వలన జరిగే అనర్థాల గురించి స్థానిక ప్రజలకు వివరించారు. ప్రతి వాహనదారుడు తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్, వాహన పత్రాలు కలిగి ఉండాలని, నెంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడపకూడదని సూచించారు. వాహనదారులు తమ వాహనాలకు పెండింగ్ చలాన్లు ఉండరాదని, మైనర్లకు వాహనాలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేస్తాం, లక్షకు లక్షొస్తాయని ఆశ పెడితే పోలోమంటూ వందల మంది పెట్టుబడి పెట్టారు. దాదాపుగా 150 కోట్లు వసూలు చేసిన ఆ ట్రేడింగ్ మోసగాళ్లు రాత్రికి రాత్రి జెండా ఎత్తేశారు. ఈ మోసం హైదరాబాద్లోని జీడిమెట్ల పరిధిలో మధ్యతరగతి ప్రజలు నివాసముండే కాలనీలో జరిగింది. ఓ చిన్న కాలనీని టార్గెట్ చేసుకుని చేసిన మోసంలోనే 150 కోట్లు దోచుకెళ్లారు. ఇక దేశంలో ఎన్ని ఇలాంటి మోసాలు జరుగుతున్నాయో చెప్పడం కష్టం. ఈ స్కామ్స్ పరిధి వేల కోట్లలోనే ఉంటుంది. ఇక ప్రతి ఒక్కరి వాట్సాప్ కు ఇప్పుడు ట్రేడింగ్ గ్రూపులు తయారయ్యాయి. అవసరం లేకపోయినా, ఆసక్తి చూపకపోయినా ఉచిత ట్రేడింగ్ చిట్కాలంటూ వాట్సాప్ గ్రూపుల్లో యాడ్ చేస్తున్నారు. ఆ మాయలో పడి చివరికి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. మల్టీ బ్యాగర్ స్టాక్స్ అని, రోజువారీ ట్రేడింగ్ లాభాలని ఆశ చూపి వారి సొమ్ము కాజేస్తున్నారు. మొదట్లో చిన్న మొత్తాల్లో లాభాలిచ్చి భారీగా వసూలు చేశాక జెండా ఎత్తేస్తున్నారు. ఈ తరహా మోసాలు పెరిగిపోవడంతో పోలీసులు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. ఇక భారత స్టాక్ మార్కెట్ కొంతకాలంగా దూసుకెళ్తోంది. అప్పుడప్పుడు ఒడిదుడుకులు చూసినా అంతిమంగా భారీ లాభాలని చూస్తోంది. పైగా అదే సమయంలో షేర్లు కొనటం, అమ్మటం వంటివి చేయటం చాలా ఈజీ అయిపోయింది. బ్యాంక్ అకౌంట్ల మాదిరిగా డీమ్యాట్ అకౌంట్లు అందుబాటులోకి వచ్చాయి. దీంతో అదో జూదంలా కొంతమంది ప్రారంభిస్తున్నారు. చివరికి సర్వం కోల్పోతున్నారు. అలా కోల్పోయేదే కాకుండా మోసాల బారిన పడుతున్నారు.
మిషన్ 26 డేస్ పేరుతో చర్యలు వేగవంతం చేసింది సర్కార్. రాజీవ్ యువ వికాసం శాంక్షన్ లెటర్ల పంపిణీ మొదటి వారంలో ఇందిరమ్మ ఇండ్లకు ప్రారంభోత్సవం జరగనుంది. ఇక రైతు భరోసా పెండింగ్ నిధుల చెల్లింపునకు నిర్ణయం తీసుకోనున్నారు. 3వ తేదీ షురూ కానుంది రెవెన్యూ సదస్సులు. గ్రామాలకు కొత్త జీపీఓలు, ఉద్యోగుల డిమాండ్లపై ప్రకటన రానుంది. ఇక ప్రతిష్టాత్మకంగా సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. ఎమ్మెల్యేల ఫీల్డ్లోనే ఉండాలని ఆదేశాలిచ్చారు. హైదరాబాద్ జూన్ 2న రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా వివిధ ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలను ప్రారంభించాలని రాష్ట్ర సర్కార్ భావిస్తోంది. దీంతో పాటు ఇప్పటికే మొదలైన స్కీమ్లను స్పీడప్ చేయాలని నిర్ణయించింది. ఇందుకోసం ప్రత్యేకంగా మిషన్ 26 డేస్ పేరుతో పలు కొత్త పథకాలు, కార్యక్రమాల అమలును వేగవంతం చేస్తోంది. లోకల్ బాడీస్ ఎన్నికలకు వెళ్లాలని భావిస్తున్న ప్రభుత్వం రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం నాటి నుంచి వరుసగా రాజీవ్ యువ వికాసం, గ్రామ పాలనా అధికారులకు అపాయింట్మెంట్స్ ఆర్డర్లు, ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవం లాంటి కార్యక్రమాలు చేపడుతోంది. దీంతో పాటు రైతు భరోసా పెండింగ్ నిధుల చెల్లింపునకు నిర్ణయం తీసుకుంది. 3వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యల పరిష్కారం కోసం రెవెన్యూ సదస్సులు ప్రారంభించబోతుంది. అందులో భాగంగానే రెవెన్యూ ఆఫీసర్ల సెలవులను రద్దు చేసింది. గ్రామాలకు కొత్త జీపీఓలను నియమించడంతో పాటు ఉద్యోగుల డిమాండ్లపైన ప్రభుత్వం నుంచి ప్రకటన వచ్చే ఛాన్స్ ఉంది. రాష్ట్ర అవతరణ వేడుకలు, కొత్త పథకాల ప్రారంభ నేపథ్యంలో ఎమ్మెల్యేలంతా తమ నియోజకవర్గాల్లో ప్రజలకు అందుబాటులో ఉండాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. పథకాల అమలును పర్యవేక్షించడంతో పాటు ప్రజల సమస్యలను తెలుసుకుని పరిష్కరించాలని సూచించింది. రిపీట్, ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించాలని సూచించింది. రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజున ప్రతిష్టాత్మక రాజీవ్ యువ వికాసం స్కీమ్ను సర్కార్ ప్రారంభించనుంది. యువత సాధికారత, ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే లక్ష్యంతో రాజీవ్ యువ వికాసం స్కీమ్కు రూపకల్పన చేశారు. 4 నెలల్లో 5 లక్షల మందికి ఈ పథకం అందజేయనున్నారు. దశల వారీగా అమలు చేయనున్న ఈ పథకంలో తొలుత లక్షలోపు వారికి సబ్సిడీ అందజేయనున్నారు. ప్రతి నెల 1500 కోట్ల చొప్పున 6,000 కోట్ల సబ్సిడీని అక్టోబర్ 2 నాటికి లబ్ధిదారులకు అందజేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల మొదటి వారంలో ఇందిరమ్మ ఇండ్లను పూర్తి స్థాయిలో ప్రారంభించాలని డిసైడ్ అయ్యారు. ఇప్పటికే పైలట్ ప్రాజెక్టు కింద పూర్తి చేసిన ఇండ్లకు ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ఇక జరుగుతున్న పనులను బట్టి ప్రభుత్వం కూడా ఇందిరమ్మ లబ్ధిదారులకు విడతల వారీగా నిధులు రిలీజ్ చేస్తూ వస్తుంది. వారిలో కొందరు జూన్ మొదటి వారంలోనే గృహ ప్రవేశం చేయనున్నారు. ఇక వానాకాలం పంట సీజన్ ప్రారంభం కావడంతో రైతు భరోసా పథకం కింద పెండింగ్ లో ఉన్న నిధులను జూన్లోనే చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి మేలోనే పూర్తిగా చెల్లించాలని అనుకున్నప్పటికీ ఆర్థిక పరిస్థితులు అనుకూలించలేదని చెబుతున్నారు. దీంతో జూన్ మొదటి వారంలోనే పెట్టుబడి సాయం ప్రారంభించాలని ఇప్పటికే అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. కొత్త జీపీఓలు, ఉద్యోగుల డిమాండ్లపై ప్రకటన, గ్రామ స్థాయిలో పరిపాలన మరింత బలోపేతం చేసేందుకు ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఆఫీసర్ పోస్టులను భర్తీ చేస్తుంది. దాదాపు 3,500 మందిని జూన్ 2న రెవెన్యూ శాఖలోకి తీసుకుంటూ రీ అపాయింట్మెంట్ లెటర్లు అందజేయనున్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల దీర్ఘకాలిక డిమాండ్లపైన ప్రభుత్వం ప్రకటన చేయనున్నట్టు సీఈఓ వర్గాలు చెబుతున్నాయి. ఇందుకోసం ఇప్పటికే revenue principal secretary Naveen Mittal అధ్యక్షతన ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ కేబినెట్ సబ్ కమిటీకి రిపోర్ట్ ఇవ్వనుంది. మరోవైపు భూ సమస్యల పరిష్కారం, రెవెన్యూ రికార్డుల ప్రక్షాళనే లక్ష్యంగా ప్రభుత్వం జూన్ 3 నుంచి రెవెన్యూ సదస్సులను ప్రారంభించనుంది. ఇప్పటికే పైలట్ మండళ్లలో నిర్వహిస్తున్న సదస్సులకు మంచి స్పందన వస్తుంది. కోర్టు వివాదాల్లో ఉన్న సాదా బైనామాలకు తప్ప మిగిలిన సమస్యల పరిష్కారానికి యంత్రాంగం సిద్ధమవుతోంది. వేల సంఖ్యలో అప్లికేషన్లు రావడంతో వాటి పరిష్కారానికి ఎక్కువ టైం పట్టే ఛాన్స్ ఉన్నప్పటికీ పరిష్కారం అయితే రైతులకు కాస్త రిలీఫ్ దొరకనుంది. తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి 55,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే తామెందుకు రోడ్లపైకొచ్చి నిరసన చేపడతామని ఓ నిరుద్యోగ యువతి ప్రశ్నించింది. కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా మా జీవితాలతో చెలగాటమాడుతోంది. ఆదిలాబాద్ జిల్లా నుంచి హైదరాబాద్ వచ్చాం, హాస్టల్ ఫీజు కట్టుకుని కోచింగ్ తీసుకుంటున్నాం. మా కష్టాలు సీఎంకు అర్థమవ్వట్లేదు. దమ్ముంటే సీఎం రేవంత్ రెడ్డి ఒక్క పరీక్ష రాసి ఉద్యోగం తెచ్చుకోమనండి అంటూ సవాల్ విసిరారు.
ఇక్కడ ధర్నా చేయాల్సిన అవసరం మీ నిరుద్యోగులకు ఏమీ వచ్చింది? ఎందుకంటే రేవంత్ రెడ్డి 55,000 ఉద్యోగాలు మేము ఆల్రెడీ ఇచ్చేసినాం అని చెప్తున్నాడు.
అది రాంగ్ అండి. ఎక్కడ ఇచ్చాడు? ఏ డిస్టిక్ అంటే మన రాష్ట్రంలో ఎక్కడ ఉంది చెప్పండి మీరు? అంటే మేమందరం పిచ్చి వాళ్ళం, ఇక్కడ ధర్నా చేసే వాళ్ళము. అతను ఇస్తే మేము ఇక్కడ ఈ స్టేజ్లో ఉండకపో, ఇప్పటికి హ్యాపీగా జాబ్లలో ఉండే వాళ్ళం, మేము జాబ్లలో ఉండేవాళ్ళం కదా.
అంటే ప్రతి రాజకీయ స్టేజ్ మీద అదే చెప్తున్నాడు. వచ్చిన మొదటి సంవత్సరంలోనే 55,000 ఉద్యోగాలకు పైగా మేము ఇచ్చినాం నిరుద్యోగులకు అని చెప్తున్నాడు.
ఓకే అంటున్నాడు కదా. ఆ ప్రూఫ్ మొత్తం ఇప్పుడు ఎట్లన్నా యూట్యూబ్ ఛానల్స్ అన్నీ ఉన్నాయి, ప్రతిదీ ఆన్లైన్లో అప్పుడే తెలుస్తుంది కదా. ఏమనండి, యూట్యూబ్లో ఛానల్స్లో ట్విట్టర్ అన్నీ ఉన్నాయి కదా, ఎప్పుడు వేసాడో మాకు చూపెట్టమనండి, మేము చూస్తాం. అబద్ధాలు ఆడకండి అండి, ప్లీజ్ అండి. మా లైఫ్ ఎంత స్పాయిల్ అవుతుందో అది మాకు తెలుసు. 3 ఇయర్స్ నుండి మేము చూస్తున్నాం, 3 ఇయర్స్ నుండి. ఇప్పుడు 2 మంత్స్ అక్టోబర్లో వేసేది, మళ్ళీ ఇప్పుడు అక్టోబర్ గ్యాప్ ఇచ్చేసి ఎప్పుడు వేస్తాడో తెలియదు. కాబట్టి మాకు క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ కంపల్సరీ కావాలండి.
అంటే ప్రధానంగా మార్పు కావాలనుకున్నారు, కాంగ్రెస్ రావాలనుకున్నారు.
ఎస్,
ఎట్లా ఉంది మార్పు?
మార్పు ఏముందండి అసలు? మెయిన్ అంటే ఒక సామెత ఉంది కదా, అంటే ఏమంటే నేటి బాలలే రేపటి పౌరులు. కానీ వాళ్ళు పౌరులనే నాశనం చేస్తున్నారండి. ఇక్కడ ఏం లేదు. విద్యా సంస్థ డెవలప్ అయితే కానీ మన ఇండియాలో ఎలాంటిది డెవలప్ కాదు. మెయిన్ ఇండియాలో ఎడ్యుకేషన్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ప్రతి జాబ్ క్యాలెండర్ కొద్దీ ఎలా ఇప్పుడు జూన్ 2కు జాబ్ క్యాలెండర్ వేయాలి, అదొకటి వచ్చేసిందండి. జాబ్ క్యాలెండర్ 2కి వేయాలి కదా, 2 అదే జాబ్ క్యాలెండర్ కంటిన్యూ అవ్వాలి. మళ్ళీ గ్యాప్ ఇచ్చి క్యాలెండర్ పాడేసి మళ్ళీ ఇంకొక జాబ్ క్యాలెండర్ అంటే మేము ఎన్ని బుక్స్ పట్టుకోవాలి?
ఎన్ని బుక్స్ పట్టుకోవాలి? మేము పిచ్చి వాళ్ళమా? ఫ్యామిలీని వదిలేసి హాస్టల్లో ఉన్నామండి. మాది ఆదిలాబాద్ డిస్టిక్ అండి. ఆదిలాబాద్ డిస్టిక్ నుండి ఆదిలాబాద్ హైదరాబాద్కి వచ్చినాం. అక్కడ నుండి ఛార్జ్ ఎంత? 3 years బేబీని వదిలేసి వస్తున్నాం, ఫ్యామిలీ మెంబర్ని అందరు వదిలేస్తున్నాం. ఒక్కవేళ బై మిస్టేక్ మా ఫ్యామిలీ బాగుందని పంపించారు, మ్యారేజ్ అయినాక పంపిస్తూ ఉంటారా? 2 మంత్స్కి 3 మంత్స్కి ఎందరు పంపిస్తారు? హాస్టల్కి మళ్ళీ ఫీ కట్టాలి మేము. ఒకసారి మా ఫీలు అన్ని కడతా అని చెప్పు, అప్పుడు ఎప్పుడైనా వేసుకుంటాం మేము. కట్టుమనండి ఫీలు.
అంటే ఆ రోజు మీతోటి కొంతమంది మేధావులు కూడా, ఆకునూరు మురళి కావచ్చు, కోదండరామ్ కావచ్చు, రియా సార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మీకోసం ఆ రోజు మీతోటి మార్పు రావాలి అని ఉన్నవాళ్ళు. ఈరోజు వాళ్ళని ఏమైనా క్వశ్చన్ చేసే ప్రయత్నం చేశారా? వాళ్ళని కలిసే ప్రయత్నం ఏమైనా చేశారా మీ నిరుద్యోగులు?
కలిసే లేదు సార్. వాళ్ళు థింక్ చేయాలి సార్. నాకు వాళ్ళకు కూడా టాలెంట్ ఉంది లేదు అన్న, కానీ వీళ్ళు కావాలని చేస్తున్నారా లేకపోతే మా ఫ్యూచర్ తోటి ఆడుకుంటున్నారా మాకు అర్థం అవ్వడం లేదు. అదే అర్థం, క్వశ్చన్ మార్క్ అక్కడే. ఎందుకు ఇలా మా ఎడ్యుకేషన్ గురించి ఇంతలా తిప్పలేదు? తిరిగి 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 అక్కడికే వస్తుండు, మళ్ళీ తిరుగుతుండు అక్కడికే వస్తున్నారు. అంటే మేము అంత పిచ్చి వాళ్ళమా? ఇవాళ డిఎస్సి కోసం ప్రిపేర్ అయితే మళ్ళీ ఆర్ఆర్బి అని పెట్టేస్తాడు, ఇది చదవాలి అది చదవాలి. అరే మేము చదువుతాం, ఒకసారి నువ్వు మా ప్లేస్లో ఉంటే ఎగ్జామ్ రాసి చూడండి. ప్రతి ఎగ్జామ్ మీరు రాసి క్వాలిఫై అయితే మేము సెల్యూట్ కొడతాం. మేము ఒకసారి మా ప్లేస్లో ఉంటే ఎగ్జామ్ రాయమనండి, నేను అదే అడుగుతున్నాను.
అంటే రేవంత్ రెడ్డి పరిపాలన మీద ఏం చెప్తారు మీరు నిరుద్యోగులు?
పరిపాలన గురించి నాకు అవసరం లేదండి, నాకు ఎడ్యుకేషన్ గురించి కావాలి.
అదే ఎడ్యుకేషన్ మినిస్టర్ అతనే కదా.
ఒకసారి ఎడ్యుకేషన్ ఏం లేదు సార్, పిల్లల గురించి ఆలోచించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఎడ్యుకేషన్ వర్డ్ తనకు తెలిసి ఉంటే మమ్మల్ని ఇంతలా తిప్పల పడేవారు. ఆ భయం ఒక్కవేళ వాళ్ళ పిల్లల్ని ఈ స్టేజ్లో పంపి చూడుమను, అప్పుడు మళ్ళీ ఏం నోటిఫికేషన్ వేయాలి ఎలా వేయాలో తనకు తెలుస్తుంది. ఎవరైనా ఒక్క ఫ్యామిలీ నుండి ఒక్క అమ్మాయి రావాలి,
అంటే ఆయన కూడా చెప్తున్నాడు, ప్రజావానికి రావచ్చు, కలవచ్చు, మా మినిస్టర్స్ ఉన్నారు, మీ అందరూ ఉన్నాం అంటున్నాడు.
కలిసి ఏం చేయాలి? మాకు కలవడం అవసరం లే, పరిపాలన బాగుండాలి. క్యాలెండర్ 2 కేసు అన్నారు కదా, అదే మాట మీద ఉంటే అదే క్యాలెండర్ కంటిన్యూ కావాలి, మాకు అదే చాలు. ఆ క్యాలెండర్ కంటిన్యూ అంటే దాని ప్రకారం మేము రీడింగ్ అనేది ఎడ్యుకేషన్ అని ప్రిపేర్ చేస్తాం, మాకు అంతే. నువ్వు రమ్మని మేము రావడానికి అవసరం లేదు, ఎక్కడి నుండి అక్కడికి పోవడం మాకేం అవసరం ఉంది? మీకు అవసరమా మాకు? మేము గెలిపించింది తనని, తనకు అంత ఇది ఉండదు. తనకు కావాలంటే వచ్చి మమ్మల్ని మీట్ కమ్మనండి, మా సమస్యను తను కనుక్కోవాలి, కానీ మా సమస్య పట్టుకొని తన దగ్గరికి వెళ్ళాలా? ఇది ఎక్కడి క్వశ్చన్? ఆ స్థానంలో ఉన్నామంటే ఎవరు కారణం? ఎవరు? మేమే కదా.
అంటే కొంతమంది విద్యార్థులు అసలు నోటిఫికేషన్ వద్దని కూడా ధర్నాలు చేస్తున్నారంట కదా.
ఇది రా అదే చూపెట్టమంటున్నా అండి. నోటికి వచ్చింది ఎవరైనా మాట్లాడతారు. ఇప్పుడు నేను కూడా అంటే ఏదో ఏదో దానికి ఏదో ఒక ప్రూఫ్ ఉంటుంది కదా. అరే ఇంత కొంచెం జరిగితే ఆన్లైన్లో వెళ్ళిపోతుంది, మరి ఆ ధర్నా కూడా ఎక్కడనొకటి లింకప్ ఉండొచ్చు కదా, ఆ లింకప్ చూపెట్టండి. నోటికి వచ్చింది మాట్లాడొద్దండి. Thank you అండి.
కాంగ్రెస్ పార్టీ జై హింద్ యాత్రలో ప్రముఖులతో పాటు మాజీ కార్పొరేటర్ భూక్యా సుమన్ పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మిస్ ఇంగ్లాండ్తో యువ నేతల మిస్బిహేవ్. రేషన్ వాహనాల రద్దుపై ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు. వరంగల్లో ఉగ్ర అనుమానితుల అరెస్ట్. రాష్ట్ర ప్రజల గుండెల్లో నిలిచిపోయే విధంగా మంత్రి శ్రీధర్ బాబు నిరంతరం శ్రమిస్తూ పరిపాలన సాగిస్తున్నారు. ట్రేడింగ్ స్కామ్లతో వేల కోట్లు మాయం.